వీటితో పోల్చుకుంటే, వీరితో పోల్చుకుంటే మనకు కలిగేటువంటి శ్రమలు శ్రమలే కాదు. మన శ్రమలన్నీ ఏంటంటే బస్సు మిస్ అవ్వడం, కారు లేకపోవడం, బండి లేకపోవడం, బిర్యానీ లేకపోవడం. ఏం లేకపోవడం? ఏందమ్మా వాడు అలిగిపోవడం, బిర్యానీ తెప్పించలేదంట. 2 రోజులు ముక్క తగలకపోతే ఇక ముఖమంతా సొరకాయలాగా తయారైద్ది. మందిరంలో నూతన సంవత్సరం భోజనాలు ఎప్పుడు చూసినా ఆ సేవకుడే తినేస్తుంటాడు, మనకి పెట్టడు, పెట్టే స్వభావం లేదు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా? We are all have comforts, English mediums, universities, car, bikes, everything. Still we have the troubles. ఏంటయ్యా శ్రమ అంటే శ్రమ అంతే. ఎందుకు రాలేదు? రాలేదు. ఏందన్నా రాలేదు, ఉపవాసం అవునన్నా రాలేదు, అదే అడుగుతుంది.